ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లా మాటూరిపేట గ్రామంలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. మెదక్ జిల్లా నర్సాపూర్లోని లక్ష్మీ పిరమిడ్ ధ్యాన మందిరంలో అమావాస్య ధ్యానం. అమరావతిలోని దివ్యజ్ఞాన పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అద్భుతంగా త్రీ డేస్ వర్క్ షాప్. తిరుపతిలోని ఎస్వీసీ హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర గ్రామంలో వన్ డే వర్క్ షాప్. సత్యసాయి జిల్లాలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే ఖమ్మం జిల్లా మధిర మండలం మాటూరిపేట గ్రామంలోని శ్రీ నరసింహ పిరమిడ్ ధ్యాన మందిరం పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా మహాకరుణ శాకాహార ర్యాలీ, సామూహిక ధ్యానం కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమాలను పిరమిడ్ మాస్టర్లు తులసి ఉమామహేశ్వరరావు దంపతులు, శ్యామలమ్మ, లక్ష్మి, అక్కమ్మ, సారథిరెడ్డి, పూర్ణ, మాటూరిపేట పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించారు. మాటూరిపేట గ్రామంలో నిర్వహించిన శాకాహార ర్యాలీలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహారం, ధ్యానం విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ, గ్రామ వీధుల గుండా ప్రచారం చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని నిర్వహించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో Pyramid Party of India Telangana రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ ప్రసాద్ మాట్లాడుతూ ధ్యానం చేయడం ద్వారా సూర్యుడు, చంద్రుడితో సంబంధం ఏర్పడి అన్ని గ్రహాలు మనకు అనుకూలిస్తాయని తెలిపారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ధ్యాన సాధనతో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి తాను బయటపడ్డానని ఈ సందర్భంగా తెలియజేశారు.
కాబట్టి సూర్యుడిని పట్టుకుంటే మనకు మనం ఇది కుడి వైపు శ్వాస ఉందా, సూర్యనాడి అంటారు. ఇది అంటే సూర్యుడు చంద్రుడు వేరు కాదు, అర్థమైందా? ఇప్పుడు మనం అంతా పిరమిడ్ సొసైటీకి సంబంధించిన వాళ్ళం, పిరమిడ్ కుటుంబం. మనమంతా ఎవరు? మా కుటుంబం అంటాం కదా, అవునా కదా? అలాగే మనం సూర్య కుటుంబం. ఇక్కడ శ్వాస మీద ధ్యాస పెడితే సూర్యుడితో కనెక్ట్ అయినట్టే, ఆ సూర్యుడితో ఉన్న గ్రహాలన్నీ మనకు కనెక్ట్ అయినట్టే. ఈ శ్వాస ఎక్కడికి వెళ్తుంది? మన ఏడు చక్రాల్లోకి వెళ్తుందా? ఈ ఏడు చక్రాల్లోకి వెళ్తుంది అంటే ఆ సూర్యుడి యొక్క గ్రహాలతో కనెక్ట్ అయి ఉంటాం మనం. ఆ గ్రహాలతో ఏ రాళ్ళు పెట్టుకోక్కర్లా, ఏ గ్రహాలకి పూజలు చేయక్కర్లేదు. శ్వాస మీద ధ్యాస పెడితే అన్ని గ్రహ చక్రాలన్నీ కూడా ఏ గ్రహాలకి ఏ శాంతులు చేయాల్సిన అవసరం లేదు, ఏ జాతకాలు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతామో మనకు ఎవరిపైన ఏ ఇబ్బంది. ఇప్పుడు మీకు ఏదైనా సారు ఎస్ఎల్ఎస్పి గారు, ఇప్పుడు అంతకంటే పై ఆఫీసర్తో మనకు సంబంధం ఉందనుకోండి, ఆయన ఏమైనా చేయగలరా?
చేస్తారా? ఏ సార్? అంటే ఇప్పుడు మనకి ప్రధానమంత్రితోనో రాష్ట్రపతితోనో మనకు సంబంధం ఉందనుకోండి, అప్పుడు
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతో ఎరుక, ఏకాగ్రతలు పెరుగుతాయని తెలియజేశారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
శ్వాస మీద ధ్యాస పెట్టి నువ్వు ధ్యాన తపస్సులో ఒక్క ప్రకృతిలో పోయి ఎవ్వరు లేని చోట పోయి ఏ శబ్దాలు లేకున్నా దగ్గర పోయి నీకు నువ్వు గమనిస్తూ నీ లోపల ఉండే ఆ ఆత్మ తప్ప నా శరీరం నాది కాదు, ఇది ఓన్లీ నువ్వు నీ శ్వాసకే గమనించుకుంటూ నువ్వు ధ్యాన తపస్సులోకి కూర్చో అని ఆ గురువు చెప్తాడనమాట. అప్పుడు ఈ రాజు అడుగుతారు, శ్వాస మీద ధ్యాస అంటున్నారు, ధ్యాన తపస్సు అంటున్నారు, కళ్ళు మూసుకొని కూర్చుంటే నా బాధ వెళ్ళిపోతుందా అంటే, నువ్వు ఏదే కానీ క్వశ్చన్ వేసొద్దు, నువ్వు పోయి ఒక ఇరవై ఒక్క రోజు నువ్వు ధ్యాన తపస్సు కూర్చో, ఆ తర్వాత నా దగ్గరికి రా అంటాడు. ఇక సరే అని ఆ గురువు ఆశీర్వాదాలు తీసుకొని ఇక పోయి అడవిలో పోయి ప్రకృతిలో పోయి ఒక భోగపు వృక్షం కింద కూర్చొని ఆడ ధ్యానం చేస్తూ ఇరవై ఒక్క రోజు ధ్యానం చేస్తాడనమాట. ఒక్కొక్క రోజుకి తనలో తెలియని ఒక దైవత్వం అనేది తనలోకి వస్తా వస్తా ఉంటుందన్నమాట. ఆలోచనలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రోజు రోజుకి ఆలోచన స్థితి అనేది మనకి ఎప్పుడు ఆలోచనలు వస్తాంటాయి. తనకి ఫస్ట్ రోజు కూర్చున్న తర్వాత ఆలోచనలు బ్రహ్మాండంగా వచ్చేసినాయన్నమాట.
ప్రకాశం జిల్లా గుడ్లూరు మండలంలోని ఎంపీపీఎస్ పరకొండుపాడులో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం, శాకాహారం విశిష్టతల గురించి తెలియజేశారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలోని లక్ష్మీ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సామూహిక అమావాస్య ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Narasimhulu Goud పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ పిరమిడ్ ధ్యాన మందిర నిర్వాహకులు బొమ్మిడ్యాల లక్ష్మి, సత్యనారాయణ దంపతులు, రాములు యాదవ్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు మంద జైపాల్, మాస్టర్లు ఆంజనేయులు, గొల్ల అంతమ్మ, నాగమ్మ, మంజుల, సరస్వతిలు పాల్గొన్నారు.
లేకపోతే అర్థమయ్యే అప్పుడే కూకున్నాం, అర్థం కాకపోతే అడుగుతాము.
అంటే ఈ మాటలు ఏమైనా కొత్త కొత్తగా ఉన్నాయా? పాత మాటలే కదా, మీరు చెప్పే మాటలే కదా, మీరు విన్న మాటలే కదా. నేను ఎక్కువ సంస్కృత శ్లోకాలు ఏం వల్లించలేం కదా. చేశానమ్మా? మన భూమి పుట్టింది ఎందుకోసము చెప్పండి? మనల్ని మనం తెలుసుకోవడం కోసమే, ఇంకా వేరేం కాదు. మరి ఎంత సమయం కేటాయించాలి? కాసైనా కాసింత సేపు అయినా కరెక్ట్ కేటాయించాలి. కొంచెం సమయం కనీసం మీకోసం నువ్వు ఒక అరగంటలో, గంటలో, ఇరవై గంటల్లో. నాకు పోయినసారి పౌర్ణమిలో అందరు కొంతమంది మాట ఇచ్చారు పది నిమిషాలు టైం అని. మరి నాకు ఆ మాట ఇచ్చి టైం చేస్తుందో తెలియదు. ఉన్నారు అయినా టెన్ మినిట్స్ నాకు ప్రమాణం చేసారు, గిఫ్ట్ ఇచ్చింది నాకు కానుక ఇస్తామని చెప్పారు పౌర్ణమి రోజు. నాకు పది రోజులు సమయదానం చేయమంటే చేస్తామన్నాడు. నాకు నా లోపల ఏది ఉంటే నేను ఇలా చూస్తున్నా, ఏం ఏముంది నా లోపల అని ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా మీకు ఎప్పుడైనా ఒక్కసారి రాలేదా? అసలు రాలేదా? ఏమి తిన్నామా పన్నామా లేచినామా అంతే కదా, రోజు రొటీన్ లైఫే కదా.
అంటే వాళ్ళు ఫస్ట్ టైం వింటారు కదా గురూజీ. ఆత్మజ్ఞానం అంటే ఫస్ట్ టైం వింటారు కదా.
వాళ్ళకు మామూలు భాషనే చెప్పిన. అందుకనే చాలా మంది ఏం చేస్తారు, ఇదే మాస్టర్ చాలా మంది మాస్టర్లు ఏం చేస్తారంటే వీళ్ళకేం తెలియదు.
అదే అదే ఫస్ట్ టైం.
శ్రీ సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా నూట నలభై తొమ్మిదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. అలాగే కథలు, ఆధ్యాత్మిక గీతాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చేయి, ఈ చేతితో ఏది చేసినా నీవు వినయంగా చేయాలి, అహంకారంతో ఇగోతో చేయకూడదు. ఆ చేసే పని కూడా ఏ విధంగా ఉండాలి? న్యాయంగా ఉండాలి. అది చేతలో న్యాయం. చేసేదై చేయి, ఆ పని చేత, చేయి చేత చేసేది చేత.
అమరావతిలోని దివ్యజ్ఞాన పిరమిడ్ ధ్యాన కేంద్రంలో స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆధ్వర్యంలో మూడు రోజులు ధ్యాన ఆరోగ్య శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ త్రీ డేస్ వర్క్ షాప్ లో మొదటి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం, పౌర్ణమి ధ్యానం విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పిరమిడ్ శక్తి, మితాహారం గురించి తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఇక రెండో రోజు కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లీశ్వరి పాల్గొని మంచి చెడుల గురించి ధ్యానంలో చక్కటి అవగాహన కల్పించారు. ఇక మూడో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌతమి ఆలోచన విధానం, శాకాహారం, ఆహారం, పరస్పర సంబంధాల గురించి ధ్యానులకు అద్భుతంగా వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు యాభై మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
మనకి ఆనందాన్ని మనకు నచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీరు నమ్మరు అనుకోండి, దీనికి ఉదాహరణ చెప్తాం. మరి మనకి బాగా జ్వరం వచ్చింది, ఈరోజు ఇంట్లో పనులు ఏం చేయకూడదని పడుకుంటాం. అది మీకు సడన్గా తెలిసింది మీ అబ్బాయి అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చిందని, మీరు పడుకుంటారా? లే వెంటనే లెగిసిపోయి, అప్పుడు దాకా జ్వరం ఉంది, మీరు లెగలేదు, నూట నాలుగు ఉంది, అయినప్పటికీ ఏం చేస్తారు? ఏం వండాలి, ఏం చేయాలి, ఇల్లు శుభ్రం చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అంటారు. ఎక్కడి నుంచి వచ్చింది మీకు శక్తి? అప్పుడు దాకా లేదుగా, జ్వరం వచ్చిందిగా, పడుకున్నారుగా. కానీ మీకు ప్రేమ తత్వం ఉంది, మీ లోపల అపరిమితమైన ప్రేమే మీకు ఆ శక్తిగా మారి అప్పుడు దాకా పడుకున్నవారు లేగలేకపోయారు. కానీ ఏం చేస్తున్నారు? ఆ శక్తి మీలో ప్రవహించేసి మీరు వెంటనే ఆ పనులన్నీ చేయగలుగుతున్నారు. అంతకుముందు దాకా చేయలేదుగా. అదే శక్తి ఎక్కడి నుంచో రాదు, మనలోనే ఉంటుంది. మన భావనలు బట్టి అది శక్తిగా, పాజిటివ్ శక్తిగా, నెగిటివ్ శక్తి. అదే మీకు కోపం, మీకు నచ్చని వాళ్ళు వస్తున్నారు, ఇంకా నీరసం వచ్చేస్తుంది. ఎందుకని? మీ మనసు వాళ్ళు అంటే.
తిరుపతిలోని ఎస్వీసీ హై స్కూల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T N Rao పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాలు అలాగే కథలు, ఉపమానాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
కలుగుతున్నాడు. నేను భగవంతుణ్ణి అని తెలుసుకునేవాడు మాత్రం ఏడో కోట్లలో లక్షల్లో ఒకడున్నాడేమో. అది తెలుసుకోవాలని ప్రయత్నించే వాళ్ళే వేల మందిలో ఒకటంట. వాళ్ళు అట్ల వాళ్ళు వేల మందిలో కూడా వాస్తవంగా తెలుసుకునేవాడు మాత్రం ఏడో ఒకటి కనపడతాడు. ఎందుకు ఇంత ఇంతగా ఇంత కఠినంగా చెప్పాడు కృష్ణుడు? ఇంకా లక్ష మంది కోనికేనా మోక్షం? మిగతా వాళ్ళందరికీ లేదా? దాని గురించిన అవగాహన లేకుండా జీవిస్తున్నారు అంతమంది. ఎవడో అవగాహన లేనివాడు, ఓహో మనం భూమి మీదకి వచ్చింది దీనికోసం కాదు, మోక్షం పొందడానికి వచ్చినాము అని ఆలోచనైనా అవగాహనైనా వానికి కలిగిందంటే యాడో వెయ్యి మందిలో ఒకటి ఉంటుంది. అట్లా వచ్చిన వాళ్ళు వాళ్ళు వెయ్యి మంది కోనికి యథార్థంగా దాంతో పట్టుబట్టి ఈ కామక్రోధాన్ని పూర్తిగా తన వశంలోకి తెచ్చుకొని ఆ దివ్యత్వాన్ని నేనే భగవంతుణ్ణి, నాకంటే వేరుగా లేదు, సృష్టి మొత్తం నేనే కాదు, సృష్టి మొత్తం భగవతత్వమే, ఆత్మతత్వం తప్ప రెండోది లేనే లేదు, అంతా ఉండే.
నూట ఎనిమిది విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా దెందులూరు మండలం శ్రీరామవరంలోని జెడ్పీ స్కూల్, సీతమ్మపేట గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాల, కండ్రిక ఉన్నత పాఠశాల, గవర్నమెంట్ పాఠశాలలతో పాటు పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, పుష్ప, రామ్మూర్తులు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం, శాకాహారం విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ధ్యానంతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రతలు పెరుగుతాయని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అనగనగా ఒక ఊర్లో ఒక బామ్మ ఉందట. ఆ బామ్మకి పూల తోట అంటే చాలా ఇష్టం అట. ఏ పూలు? గులాబీ పూలు. మీకు ఇష్టమే కదా, అందరికి ఇష్టం కదా. పూల తోట, అందమైన పూల తోటని బామ్మ పెంచుకుంటూ ఉండేదట. ఒక రోజు అనుకోకుండా బామ్మకి జ్వరం వస్తుంది అనమాట. జ్వరం వస్తే అయితే వాళ్ళ మనవడు అంటాడంట, మా అమ్మ నీకు జ్వరం వచ్చింది కదా, నువ్వు రెస్ట్ తీసుకో, మేము వెళ్ళి నేను చూసుకుంటా, తోట చూసుకుంటా అంటాడు. అంటే సరే అనేసి బామ్మ కూర్చుంటది. జ్వరం వచ్చింది కదా మరి రెస్ట్ తీసుకోవాలి కదా, రెస్ట్ తీసుకుంటుంది ఇంటి దగ్గర. ఆ పిల్లవాడు వెళ్ళి మనవడు వెళ్ళి ఆ తోటకు రోజు వెళ్ళి నీళ్ళు పోస్తూ ఉంటాడు, నీళ్ళు పోస్తాడు. అయితే పది రోజులు అయిపోతుంది. పది రోజులు అయిపోయిన తర్వాత ఆ మా అమ్మ అంటది, అరే పది రోజులు అయిపోయింది కదా, తోట ఎలా ఉందో ఏమో, నీళ్ళు పోస్తున్నావు కదమ్మా అంటే, లేదు బామ్మ నువ్వేం భయపడక్కర్లేదు, చక్కగా నీళ్ళు పోస్తున్నాను కదా, నీకు ఎందుకు నీవు అంటాడనమాట. సరేరా ఒకసారి తోట దగ్గర తీసుకెళ్ళండి అమ్మా అంటది. సరే అనేసి మనవడు ఏం చేస్తాడు, ఆ పూల తోట దగ్గరికి బామ్మని తీసుకుని వెళ్తాడు. తీసుకెళ్తే అక్కడ బామ్మ ఆ పూల తోటను చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఏంటి ఇలా ఉంది ఏంట్రా పూల తోట, నేను వచ్చినప్పుడేమో నిగనిగలాడే పూల తోట, ఇప్పుడేమో ఒళ్ళు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పాప పుణ్యాలు, దాన ధర్మాల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నీకు వెంటనే ఒక పార్సల్ వస్తుంది ఇంటికి. చూడండి, ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే అనుభవించి చెప్తున్నాను మీకు, నేను ఊరికే కాదు ఇక్కడ చెప్పేది. మన నోటి రాత, నుదుటి రాత, ఆ భగవంతుడికి పిలుపు పోతుంది. నువ్వు నిశ్చల స్థితిలో. వివేకానందుడు మూడు రోజులు అన్నం లేక ఆకలితో అలమటిస్తూ ఆడ కూర్చోంటే ఒక పెద్ద సావుకారి పిచ్చి పడిసేస్తాన్నావు, నువ్వు ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకు అన్నం వచ్చిందా చూడు, నేను ఎంత బాగా హ్యాపీగా పంచపచ్చ పరమాన్నాలు చేసుకొని తినగలుగుతున్నాను, నీ దేవుడు ఏం చేసినాడు నీ రాముడు అని అంటే ఆయన ఒక నవ్వు నవ్వి మామూలు కూర్చున్నాడంట బస్ స్టాండ్లో కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎక్కడి నుండో ఒక మాస్టర్ వచ్చి పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా గసం మూసుకుంటా వచ్చినాడంట. పెద్ద క్యారీ తీసుకొని ఒక పిల్ల ఒక పిల్లోని తీసుకొని వచ్చి వివేకానంద దగ్గరికి పోయి, స్వామి నన్ను క్షమించ, తప్పు క్షమించు, నా రాముడు నా భక్తుడు అలా కూర్చున్నాడు మూడు రోజులు భక్తు భోజనం లేకుండా, ఎలా నువ్వు ఊరుకున్నావు అన్నాడు. రా స్వామి అని పంచపంచ పరమాన్నాలు ఇస్తరులు వడ్డించినాడు. అప్పుడు ఆ వ్యక్తి చూసి కాళ్ళ మీద పడినాడు. ఎంత ఉంది స్వామి నీది, ఎంత నిశ్చలంగా నువ్వు ఉన్నావు, నా తప్పు అని చెప్పి ఆయన దారిలోకి వచ్చినాడంట. మరి ఆ ఆ ఆత్మారాముని మనం నమ్ముకుంటే ఆత్మారాముడు మనకి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర గ్రామంలో వన్డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ చంద్రశేఖర పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ ధ్యానులను మూఢత్వం వైపు కాకుండా శాస్త్రీయత వైపు తీసుకెళ్లారని తెలియజేశారు. అనంతరం అందరితో సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. పిరమిడ్ మాస్టర్లు చౌదరి, రమణి, పండు, వరలక్ష్మి, శ్రీనివాస్, రాము, గోవిందులు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు.
మూఢత్వం వైపు వెళ్ళిపోకుండా శాస్త్రీయత వైపు తీసుకెళ్ళాడు మనం. ఆయన లేదంటే ఆయనకి ఈ పాటి గుళ్ళు కట్టేసేవాళ్ళు. ఏదన్నా మహిమలు కానీ ఇంకోటి కానీ చేసుంటే గుళ్ళు కట్టేసేవాళ్ళు, పూజించేవాళ్ళు. ఆ విధంగా వెళ్ళిపోతారని అందుకని ఆయన కొంచెం దూరం పెట్టాడు. లేదా ఇది ప్రదర్శించలేక కాదు.
మనకి ఎలా ఉంటుందంటే, నా భారాన్ని ఎవరైనా తీసేసుకుంటే నేను తేలికైపోతే ఇచ్చేయడానికి సిద్ధంగా ఉంటాం. మన బాధ్యతను మనం మొయ్యం, మన భారాన్ని మనం మొయ్యడానికి ఇష్టపడం. నా బాధ్యత ఈ మేడం తీసేసుకుంది అనుకోండి, అమ్మయ్య కాళ్ళకు మొక్కేస్తాను అవసరమైతే, రోజు ఫోటో పెట్టుకుంటాడు మేడం, నా బాధ్యత అంతా తీసుకోండి. ఇష్టపడతారా మీరు? నా సంసార బాధ్యతలు మొత్తం మీకు అప్పచెప్పేస్తాను, నాకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ మీకు అప్పచెప్పేస్తాను. ఎవడు మరి మీ భారం ఇంకెవడు తీసుకుంటాడు మరి? మరి ఎందుకు అడుగుతాం మనం? నీ పని నువ్వు చెయ్యి. నీకు తెలిసి తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే కొంతకాలం పెంచారు, తర్వాత నీ పని నువ్వు చెయ్యి, ఆ పనిలో పర్ఫెక్షన్ చెయ్యి. తప్పని పరిస్థితుల్లో ఎలాగో ఎగ్జామ్స్ ఉంటాయి, అదేందా? అట్లాగే ఇందాకన్నారు ఎవరో పత్రికారితో మీ అనుబంధం చెప్పండి. నేను పత్రికారు ఏం చెప్పారంటే పర్ఫెక్షన్ నేర్పించి. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు కదా, మూడే.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామంలోని త్రిపుర సుందరి పిరమిడ్ కేర్ సెంటర్లో అమావాస్య ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్స్. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే సానుకూల మార్పుల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో అత్యద్భుతంగా జరుగుతోంది. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దీంతో కుంభమేళా ప్రారంభమైన జనవరి పదమూడవ తేదీ నుంచి ఈ నెల ముప్పైవ తేదీ వరకు ముప్పై కోట్ల మంది త్రివేణి సంగమంలో నదీ స్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ అధికారులు తెలియజేశారు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య సందర్భంగా పది కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు తెలియజేశారు. నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు యాభై కోట్ల మంది భక్తులు వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇందుకు అనుగుణంగా భద్రతా ఏర్పాట్లను చేస్తోంది. ఇక జనవరి పదమూడున ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరున శివరాత్రితో ముగియనుంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీలోని ప్రకృతి వ్యాలీలో ధ్యానరత్న దాట్ల రాయ జగపతిరాజు ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు పది రోజుల పాటు పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సామూహిక ధ్యానం, ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక ప్రవచనాలు, స్వాధ్యాయ యోగా, నదీ స్నానం, ట్రెక్కింగ్, మహా అన్నప్రసాదం నిర్వహించనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ధ్యానరత్న దాట్ల రాయ జగపతిరాజు. గుంటూరు జిల్లా అమరావతి రోడ్డు ఉండవల్లి సెంటర్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి రెండున మహాకరుణ శాకాహార ర్యాలీ, ధ్యానం, సత్సంగం కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో senior pyramid master, pyramid party of India A P రాష్ట్ర అధ్యక్షులు ఆకురాతి శంకర్రావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. వనపర్తి జిల్లా కేంద్రంలోని కిరాణా వర్తక సంఘం భవనంలో పిఎస్ఎస్ఎం వనపర్తి ఆధ్వర్యంలో ఫిబ్రవరి మూడున grand pyramid master Bhimasetti Venkateswarlu ఆత్మోత్సవ వేడుక నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.